Hi viewers, welcome back to Shiro thread bangles and raw material. Sorry for delay అండి. చాలాసార్లు స్టాక్ అయితే వచ్చింది కానీ వీడియోస్ పెట్టడానికి అయితే అసలు కుదరలేదండి. తెలుసు కదండి, ఇంకా పిల్లలు ఎదుగుతున్న కొద్ది వీలు అవ్వట్లేదు, అందుకని వీడియోస్ అయితే చేయట్లేదు. కానీ అయితే ఎప్పటికప్పుడు డిస్పాచెస్ అయితే అవుతానే ఉంటున్నాయి, ఆర్డర్స్ అయితే వస్తూనే ఉంటున్నాయి. ఇప్పుడు కూడా చాలా స్టాక్ అయితే వచ్చిందండి, కానీ స్టాక్ కొన్ని కొన్ని అవసరం మట్టికి తీసేసామండి. తీసేసి మిగిలి ఉన్న మట్టికి వీడియో చేస్తున్నానండి. ఇక్కడ చూసారు కదండి, మేజర్గా 6K అండి. 6Kలో దగ్గర దగ్గర మన దగ్గర వచ్చేసి 14 అండ్ 16 కలర్స్ దాకా అవైలబుల్ ఉన్నాయండి మ్యాట్లో. ఇవేమో కొన్ని మట్టికి రీస్టాక్ చేయించుకున్నానండి, అయిపోయినవి. ఇక్కడ వచ్చేసి మీకు 6K yellow colour and sky blue colour, white and baby pink, light green colour and purple colour అండి. 6Kలో వచ్చేసి ఇవి కలర్స్ అండి. ఇవే కాకుండా ఇంకా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ మ్యాట్ డైమండ్ అండి. డైమండ్లో వచ్చేసి sky blue and pink colour ఒకటి రీస్టాక్ చేయించుకున్నానండి. నెక్స్ట్ 8K, 8Kలో కూడా మన దగ్గర వచ్చేసి 10 are 11 colours అయితే అవైలబుల్ ఉన్నాయి మ్యాట్లో. పర్పుల్, ఇందులో కావాల్సినవి అయితే నాకు light purple and light orange and light green colour అయితే వేయించుకున్నానండి. నెక్స్ట్ స్క్వేర్, స్క్వేర్ అయితే చెప్పనవసరం లేదండి. పేస్టెడ్లో కానీ నార్మల్ స్క్వేర్లో కానీ మొత్తం టోటల్గా కలిపి మన దగ్గర 28, 27 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. ఇందులో నాకు ఇప్పుడు రీస్టాక్ అయిన మట్టుకి సీ గ్రీన్ కలర్ ఒకటండి. Next purple colour and pink colour. ఈ పింక్ కలర్ షైన్ చూసారా ఎలా ఉందో? ఈ పింక్ థిక్ పింక్ కలర్ ఒకటి రీస్టాక్ చేయించుకున్నానండి. నెక్స్ట్ మన దగ్గర ఇప్పుడు కొత్త సిరామిక్ గోల్డ్లో రెక్టాంగిల్ అండి, స్మాల్ రెక్టాంగిల్. ఇప్పటి వరకు మనం అయితే స్టాక్ తెచ్చినప్పటి నుంచి ఎప్పుడు ఇది తీసుకురాలేదండి, ఇప్పుడైతే తీసుకొచ్చాము. చూస్తున్నారు కదండి, సిరామిక్ గోల్డ్లో రెక్టాంగిల్ అండి. నెక్స్ట్ వచ్చేసి 3 mm రౌండ్ అండ్ వచ్చేసి 6K and drop and 4x4 square అండి. వీటి మట్టికి నేను రిక్వైర్మెంట్ మట్టికి రీస్టాక్ చేయించుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి పెరల్లో వచ్చేసి హార్ట్ షేప్ అండి వైట్లో, అండ్ వచ్చేసి 6K and 3 mm round అనేది నేను రీస్టాక్ చేయించాను. నెక్స్ట్ వచ్చేసి చూస్తున్నాం కదండి, 3x3 square అండి, gold colour, 3x3 square gold colour ఒకటి. నెక్స్ట్ వచ్చేసి 3x3 స్క్వేర్లో వైట్ అండి. నెక్స్ట్ వచ్చేసి వైట్ రెక్టాంగిల్ స్మాల్ ఒకటి అండ్ ఫ్లాట్ డ్రాప్ వచ్చేసి వైట్. ఇందులో వచ్చేసి thick pink colour and red colour అయితే తీసుకున్నానండి. ఇందులో ఇంకా 4 కలర్స్ కూడా తీసుకున్నాము, ఎందుకంటే మళ్ళీ పార్సిల్స్ చేయడం, ప్యాకింగ్ చేయడానికి ఓపెన్ అయితే చేసేసాం ప్యాక్స్ అవి. నెక్స్ట్ వచ్చేసి హార్ట్ షేపు, హార్ట్ షేప్లో వచ్చేసి రెడ్ అండ్ వైట్ అండ్ వచ్చేసి గ్రీన్ కలర్ అండ్ వచ్చేసి పింక్ కలర్ అయితే. వీటితో పాటు ఇంకా కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. మీకు అన్నీ తెలుసు కదండి, మన క్యాట్లాగ్లో ఆల్రెడీ ఉంటాయి కదండి. వీటి రిక్వైర్మెంట్ మట్టుకి మళ్ళీ రీస్టాక్ చేయించండి. నెక్స్ట్ 8Kలో వచ్చేసి royal blue colour and sea green colour అయితే వచ్చినాయండి. నెక్స్ట్ హాఫ్ మూన్ అండి. హాఫ్ మూన్లో వచ్చేసి purple colour and red colour అండి. వీటిల్లో ఇంకా sea green colour, light baby pink ఇవి కూడా అవైలబుల్లో ఉన్నాయి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి స్క్వేర్. ఈ స్క్వేర్లో కూడా చాలామంది multi colour square, multi colour square అక్క అని చెప్పి అడిగారు. అది కూడా ఈసారి స్టాక్లో అయితే రాలేదండి. ఎందుకంటే మార్కెట్లోనే దొరకట్లేదు మల్టీ కలర్ స్క్వేర్ అనేది. ఇప్పుడు మనకి స్క్వేర్లో వచ్చినవి ఏంటంటే sea green colour and purple అండి. పర్పుల్ పింక్ అంటాం కదా, ఆ pink and red and purple colour అయితే తీసుకొచ్చామండి. నెక్స్ట్ వచ్చేసి వైట్, గ్లాస్ వైట్. గ్లాస్ వైట్లో వచ్చేసి డ్రాప్ అండ్ వచ్చేసి డైమండ్ అండ్ వచ్చేసి triangle and 6K and 3 mm round. ఈ 6K 3 mm round ఎన్ని ప్యాకెట్స్ వేయించుకున్నా కూడా సరిపోవండి. అన్ని 2 2, ఇవి రెండు మట్టుకి ఎప్పుడు 2 2 ప్యాకెట్స్ వేయించుకుంటానే ఉంటాం మనం. నెక్స్ట్ వచ్చేసి స్క్వేర్ అండ్ 8Kనండి. నెక్స్ట్ గ్లాస్ గోల్డ్లో వచ్చేసి మీకు 6K and square and వచ్చేసి 3 mm round and flat drop అండి. నెక్స్ట్ వచ్చేసి 6K అండి. 6Kలో కలర్స్ అండి. లైట్ గ్రీన్ కలర్ ఒకటి, ఎల్లో కలర్ ఒకటి, బేబీ పింక్ కలర్ ఒకటి, ఆరెంజ్ కలర్ ఒకటి, స్కై బ్లూ అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్ ఒకటి, పర్పులిష్ వచ్చేసి థిక్ పర్పుల్. మొన్నటిదాకా లైట్ పర్పుల్ అవైలబుల్ ఉంది కదండి, ఇప్పుడు వచ్చేసి థిక్ పర్పుల్ అయితే అవైలబుల్గా ఉంది. నెక్స్ట్ డ్రాప్లో వచ్చేసి sky blue colour and royal blue colour, డైమండ్లో వచ్చేసి లైట్ గ్రీన్ కలర్ అయితే రీస్టాక్ అయినాయండి. నెక్స్ట్ వచ్చేసి సెంటర్ క్లిప్స్ అండి. Centre clip big packet, big size అండి. నెక్స్ట్ వచ్చేసి ఇవి medium size and small size. ఇంకా స్టిక్ పెన్స్ అండి. స్టిక్ పెన్స్లో మన దగ్గర small stick pen and glue అవైలబుల్గా ఉంది. అలాగే big stick pen and glue కూడా అవైలబుల్ ఉంది. బిగ్ గ్లూ అయితే 43 రూపీస్, స్మాల్ గ్లూ అయితే కనుక 25 రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి నోస్ పీలర్స్ అండి. నోస్ పీలర్స్ అయితే మళ్ళీ రీస్టాక్ అయితే చేపించాము. దాంతోపాటు క్లిప్ స్టోన్ రెక్టాంగిల్ కొన్ని కలర్స్ స్టాక్ అవుట్ అయితే వాటి మట్టికి వేయించాము. రెక్టాంగిల్ ఎప్పుడు కూడా క్లిప్ స్టోన్స్ స్టాక్ ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి. ఇవి కొంచెం రీస్టాక్ చేయించాము. నెక్స్ట్ వచ్చేసి ఈసారి గోల్డ్ హెడ్ బ్యాండ్స్ 5 mm అండి. 3 mm ఎప్పుడు అవైలబుల్గానే ఉంటాయి. ఈసారి 5 mm కూడా తెప్పించాము. ఎప్పుడు వస్తాయి కానీ ఈసారి ఎక్కువ మొత్తంలో 5 mm తెప్పించాం. Next black tic tac sheets, next switch pin and gold tic tacs అండి. నెక్స్ట్ వచ్చి B7000 50 ml 2 boxes. Next వచ్చేసి B7000 25 ml అండి. ఇవి ఫ్యాబ్రిక్ కోన్స్ మీకు తెలిసిందే కదా. ఈ fabric cones and fabric bottle big and fabric bottle small అయితే వచ్చిందండి. Next rubber band, single rubber bands అండి. అట్లాగో బంచెస్ కూడా ఉన్నాయి, సింగిల్ రబ్బర్ బ్యాండ్స్ కూడా ఉంటాయి కదా, ఇవి సింగిల్ రబ్బర్ బ్యాండ్స్ అండి. నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ చైన్ ఒకటి and white chain and L'Oreal chains. And ఎక్కువ మోస్ట్లీ మమ్మల్ని ప్రతి ఆర్డర్లో అడిగేవి ఏంటంటే క్లిప్ కార్డ్స్. ఈ క్లిప్ కార్డ్స్ అండి. ఈ క్లిప్ కార్డ్ గురించి మేము ఎన్ని ఆర్డర్స్ అయితే హోల్డ్లో పెట్టామంటే మాకే తెలియదు, అన్ని ఆర్డర్స్ హోల్డ్లో పడిపోయినాయి. ఇప్పుడైతే మీకు క్లిప్ కార్డ్స్ 2 వైట్ అండ్ గోల్డ్లో కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇవి చూసారు కదా, వైట్ ఇవన్నీ గోల్డ్. ఈ గోల్డ్ దాని మీద హెయిర్ జ్యువెలరీ అని ఉందండి. మనం వీటిని క్లిప్స్కే కాదు, అలిగేటర్స్కి అండ్ శారీ పిన్స్కి కూడా యూస్ చేస్తున్నారు. వాటికి సంబంధించిన covers, small covers and big covers. Next వచ్చేసి ఈ కాయిన్స్ అండి. వీటికి ఉన్న క్రేజ్ అసలు నిజంగా ఎంతంటే చెప్పలేము, అంతలా క్రేజ్ ఉంది వీటికి. ఈ గోల్డ్ కాయిన్స్ అండి. వీటికి ఉన్న క్రేజ్ అసలు ఎంత అంటే మేము చెప్పలేము, అంత క్రేజ్ ఉంటుంది వీటికి. ఏంటో మరి. వీటిలో వచ్చేసి గోల్డ్ కాయిన్స్లో వచ్చేసి స్మాల్ సైజ్ ఒకటినే అండ్ రెగ్యులర్ సైజ్ ఒకటి తీసుకొచ్చామండి. నెక్స్ట్ MDF 1 inch అండి. మిగిలినవన్నీ కూడా స్టాక్ ఉన్నాయి మన దగ్గర. 1 ఇంచ్ స్టాక్ ఒకటి అయితే అవి ఒక ప్యాకెట్ అయితే వేపించేసాము. నెక్స్ట్ వచ్చేసి మేజర్గా ఇంపార్టెంట్ అయిన మాకు రిక్వైర్మెంట్ మట్టికి థ్రెడ్స్ అయితే ఇవి తీసుకొచ్చామండి. చూసారు కదండి ఈరోజు వీడియోలో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.